హాయ్ గాయ్స్, నేను Target group's one two three. నేను మొన్న ఒక వీడియో చేశాను మీకు ఇండియన్ his పాలిటీకి సంబంధించి. టెస్ట్ సిరీస్ ఆల్రెడీ లాంచ్ అయిపోయి వన్ మంత్ పూర్తి అయిపోయింది అండ్ ఫిఫ్త్ వీక్లో ఎంటర్ అవుతున్నామని చెప్పాను. సో ఇది ఈ వీడియో దేని గురించి అంటే, ఈ video Indian history first test. ఇది చూడండి, first test November twenty three జరగబోతుంది. ప్రతి ఆదివారం రెండు పీడిఎఫ్లు పోస్ట్ చేస్తాను. ఒక దాంట్లో పూర్తి ప్రశ్నలు ఉంటాయి, ఇంకొక దాంట్లో పూర్తిగా ఆన్సర్లు ఉంటాయి. ఆదివారం రోజు ఉదయం పది గంటలకి నేను నూట యాభై ప్రశ్నలతో కూడినటువంటి ఒక ప్రశ్నపత్రం మీకు ఇస్తాను. మధ్యాహ్నం ఒంటి గంటకు నేను మీకు వాటి ఆన్సర్లకు సంబంధించినటువంటి విత్ ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్ మీకు ఇస్తాను. సో దీని ద్వారా మీరు ఎగ్జామ్ రాసి వాటి యొక్క పీడిఎఫ్ని మీరు ప్రింట్ తీసుకుని చూసి పెట్టుకోండి, లేకపోతే మొబైల్ అయినా రాసుకోండి, చెక్ చేసుకుని వాటి ఆన్సర్లన్నీ చూసుకోండి. ఆ విధ ఈ విధంగా ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఇరవై ఆరు వారాల పాటు జరుగుతుంది, అంటే ఆరు నెలల పాటు జరుగుతుంది. అన్ని క్వశ్చన్లు కలిపితే మీకు నాలుగు వేల పైగా మీరు బిట్స్ ప్రాక్టీస్ చేస్తారు, వాటి ఆన్సర్లు మీకు దొరుకుతాయి. ఓకే, ఈ ఇది మనం చాప్టర్ వైజ్ చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల మీకు ఎగ్జామ్ దగ్గరికి వచ్చేలోపు మీరు చాప్టర్ వైజ్ చదువుకుంటారు, లాస్ట్కి వచ్చేలోపు మీకు చాప్టర్ వైజ్ ఒక బుక్ కూడా తయారైపోతుంది, ఒక మంచి బుక్ తయారైపోతుంది. చాలామందికి ఈ సిలబస్ చూసారో లేదో అండ్ ఈ కోర్స్ కొన్నోళ్ళు కూడా చూసారో లేదో తెలియదు. సో నేను ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా మీకు ఈ చాప్టర్ వైజ్ ఎవరైనా పెడతారు. నేనేం చేశాను అంటే ప్రతి ఇప్పుడు ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి సీరియల్ నెంబర్ ఎయిట్ చూడండి. ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి మొత్తం ప్రాచీన భారతీయ చరిత్ర, స్థానిక మరియు విదేశీ రచయితలు, వారి పుస్తకాలు, ప్రముఖ వ్యక్తులు, బిరుదులు, శాసనాలు, అది ఎవరు వేయించారు, అవన్నీ ప్లేసులు అవన్నీ ఉంటాయి. సో ఈ విధంగా నేను మొత్తం హిస్టరీ అయిపోయిన తర్వాత ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి ఇది మళ్ళీ నూట యాభై ప్రశ్నలు సమాధానం, మళ్ళీ నూట యాభై ప్రశ్నలు. అంటే ఈ విధంగా మీకు మధ్యలో ఎక్కడైనా కవర్ కానివి ఈ ఇంపార్టెంట్ శాసనాలు, వ్యక్తులు, బిరుదులు, విధి విదేశీ రచయితకు సంబంధించిన బుక్కులు, మెగస్తనీస్ ఉంటాడు, ఇలాంటివన్నీ, ఇలాంటి వ్యక్తులకు సంబంధించినటువంటి హుయాన్ సాంగ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి సంబంధించినటువంటి బిట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. సో మీరు ఇక్కడ చదివిన ఈ మొత్తం మోస్ట్ ఇంపార్టెంట్ ఒక్క జనవరి లెవెన్త్ జరిగేటువంటి మోస్ట్ ఈ నూట యాభై ప్రశ్నలలోనే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. ఒక బిట్ కాదు, చాలా బిట్లు ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బుక్కులు, రచయితలు, వ్యక్తుల యొక్క బిరుదులు, శాసనాలు లేకుండా ఏ క్వశ్చన్ పేపర్ ఉండదు. సో అవన్నీ నేను మీకు ఎటువంటి పరిస్థితులు మేము మిస్ అవ్వకూడదు, అవన్నీ సపరేట్ ఎగ్జామ్ పెట్టాలి అనే ఉద్దేశంతో ఇక్కడ సపరేట్గా నేను ఒక ఎగ్జామ్ పెట్టాను. ఇదంతా ఎవరు తెలుస్తుంది? ఆల్రెడీ ఎగ్జామ్ రాసేటువంటి రాసినటువంటి వ్యక్తికి తెలుస్తుంది. ఇలా ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ విధంగా ఈ కాలం పెట్టరు. నేను ఇదే విధంగా మిడివల్ హిస్టరీ కూడా నేను సీరియల్ నెంబర్ సెవెంత్ చూడండి, మార్చ్ ఫస్ట్కి మొత్తం మధ్యయుగ భారతీయ చరిత్ర, స్థానిక మరియు విదేశీ రచయితలు, వారి పుస్తకాలు, ప్రముఖ వ్యక్తులు, బిరుదులు, శాసనాలు. మిడిల్ హిస్టరీకి సంబంధించిన మొత్తం మీరు బుక్కులు, రచయితలు, ఏదైనా పైన ఏదైనా మిస్ అయినప్పటికీ కూడా మీకు ఇక్కడ మొత్తం కంటెంట్ ఉంటుంది. మిడిల్ హిస్టరీకి సంబంధించిన మొత్తం బుక్కులు, టెంపుల్స్ ఎవరు కట్టారు, శాసనాలు ఎవరు కట్టారు, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. మోడర్న్ హిస్టరీ కూడా మీరు చూసుకున్నారంటే సీరియల్ నెంబర్ ట్వంటీ సిక్స్ చూడండి, మొత్తం గవర్నర్ జనరల్ వైస్రాయ్ మొత్తం వాటి గురించి ఉంటుంది. సీరియల్ నెంబర్ నైన్ చూడండి, ప్రసిద్ధ వ్యక్తులు, పుస్తకాలు, బిరుదులు, సంస్థలు. ఇప్పుడు మోడర్న్ హిస్టరీలో ప్రతి వ్యక్తి అంటే ప్రతి మన ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ తీసుకున్నా, నెహ్రూ తీసుకున్నా, లేదా సుభాష్ చంద్రబోస్ తీసుకున్నాం, వీళ్ళు అందరూ భగత్ సింగ్ తీసుకున్నాం, వీళ్ళందరూ కూడా వాళ్ళకు బుక్ రాసి ఉంటారు, వాళ్ళకు పత్రిక ఉంటుంది, వాళ్ళకు సంస్థ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి ఉంటారు. ఇవన్నీ కలిపి నేను ఇక్కడ రాశాను అనమాట. ఇక్కడ మీకు కవర్ అయిపోతుంది. సో ఈ విధంగా మీరు ఎంత థీరీ ఇక్కడ టాపిక్ వైజ్ చదివి చదివినప్పటికీ ఇక్కడికి వచ్చేలోపు మీరు ఈ మోడర్న్ హిస్టరీలో ఎయిత్ నైన్త్లోనే చాలా బిట్లు పడతాయి మనకు ఎగ్జామ్ హాల్లో. సో ఈ విధంగా నేను డివైడ్ చేశాను. సో ఇదంతా నేను ఎగ్జామ్ రాసి నేను తెలుసుకున్నాను, హో ఒక స్టూడెంట్ ఎక్కడ బ్యాక్ అవుతున్నాడని, అది తెలుసుకొని నేను నేను ఈ టైం టేబుల్ ప్రిపేర్ చేశాను. చాలామంది తెలియకపోయి ఉండొచ్చు, ఊరికే ఎగ్జామ్ చాప్టర్ వైజ్ ఉంది నేను డబ్బులు కట్టేసి ఉంటారు, వాళ్ళకు కూడా తెలియజేయాలా. అండ్ రాబోయేటువంటి స్టూడెంట్స్ కూడా మీరు రాసిన టెస్ట్ సిరీస్ ఎంత ప్రాముఖ్యం కలదో నేను మీకు తెలియజేయాలి. అందుకోసం మీరు నాకు రెండు వందల రూపాయలు కడతారు. ఏన్షియంట్ హిస్టరీకి నేను ఎనిమిది వారాలు కేటాయించాను, మిడివల్ హిస్టరీకి ఏడు వారాలు కేటాయించాను, మోడర్న్ హిస్టరీకి తొమ్మిది వారాలు కేటాయించాను. ప్రీవియస్ పేపర్స్ అంటే యూపీఎస్సీ, టీజీపీఎస్సీ ప్రీవియస్ ఇక్కడ చూడవచ్చు, సీరియల్ నెంబర్ టెన్ లెవెన్, వీటికి నేను రెండు వారాలు కేటాయించాను. ఇది నేను రెండు వందల రూపాయలు తీసుకుంటున్నాను. దీనికి సంబంధించి మీరు అర్థం చేసుకోవచ్చు. రెండు వందల రూపాయలు అంటే యాక్చువల్లీ నూట ఎనభై రూపాయలు తీసుకునేవాడిని. ఎందుకు నేను రెండు వందల రూపాయలు తీసుకుంటున్నా అంటే అన్ని కోర్సులు సేమ్ ప్రైస్ ఉంటే డబ్బులు వేసే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి నాకు అర్థం అవ్వట్లేదు వీళ్ళు ఏ కోర్సుకి డబ్బులు వేశారని. అందుకోసం దీనికి ఒక ఇరవై రూపాయలు పెంచి తీసుకుంటున్నాను. ఓకే, ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళకి వీడియో షేర్ చేయండి, పీడిఎఫ్ షేర్ చేయండి. మనకు ఎగ్జామ్ ఆరు నెలల ముందే ప్రిపేర్ అయితే టెస్ట్ సిరీస్ రాస్తే ఎంత కూల్గా రాస్తామో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెస్ట్ సిరీస్ రాస్తే ఎంత టెన్షన్తో రాస్తామో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఎవరైనా సరే డిస్కస్ చేయండి. సక్సెస్ అనేది ఒక ఆరు నెలల ముందు నుంచి నేను ఎందుకు రాయాలని నేనే చాలాసార్లు ఫీల్ అయ్యాను. ఎగ్జామ్ రాసేటప్పుడు ఆరు నెలల ముందు నుంచి ప్రిపరేషన్ ఓ టెస్ట్ సిరీస్ కంటిన్యూషన్ చేసింటే ఎంత బాగుండు, ఈరోజు టెస్ట్ సిరీస్ రాయాలంటే నాకు చదవడానికే టైం సరిపోవట్లేదు, మళ్ళీ టెస్ట్ సిరీస్ ఎక్కడ రాయాలా అనే భావన నాలో వస్తుంది చాలాసార్లు. సో మీకు మీకు ఆ డౌట్ రాకూడదు, మీరు మీ ప్రిపరేషన్ చాలా దృఢంగా ఉండాలని నేను ఈ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేశాను. అందరికీ తెలిసిందే, నేను ఎన్సీఈఆర్టీకి సంబంధించి కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. ఇప్పుడు మన ఏపీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బుక్కులు కూడా ఉంటాయి, అవి నేను పీడిఎఫ్లో పోస్ట్ చేస్తాను. అవి దాంట్లో ఉన్నటువంటి చాప్టర్లు మన హిస్టరీకి సంబంధించిన చాప్టర్లు సేమ్ ఉంటాయి, అవి కూడా చదువుకోండి. నేను మీకు చెప్తుంటాను, ఈ పీడిఎఫ్లు ఇచ్చి ఈ పీడిఎఫ్లో ఉన్నటువంటి చాప్టర్ మీరు చదువుకొని పెట్టుకోండి అని నేను మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే అందరూ కూడా ప్రిపరేషన్లో వచ్చిన తర్వాత ఎన్సీఈఆర్టీ చదవాలనుకుంటారు కానీ అవి ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగులో ఉండవు అని చదవరు. అండ్ చదవాలనుకున్న బుక్స్ దొరకవు, దొరకవు దొరకకపోగా చదవరు కూడా. సో అవి ఎట్లా ఎట్లా ఇంకా మరుగున పడిపోతుంటాయి, ఆ ఐడియాలజీ మరుగున పడిపోతాయి. నేను ఆ ఐడియాలజీ నేను మీకు గుర్తు చేస్తూ ఉంటాను. ఓకే, నేను ఈ ఎగ్జామ్ పెట్టేక ముందు నేను మీకు ఏ నోట్స్ ఇవ్వను, మీరే మీ దగ్గర ఉన్న బుక్స్ ఉన్నటువంటి మీరే చదువుకోవాలి. అండ్ ఈ టూ హండ్రెడ్ రూపీస్లో నేను మైండ్ మ్యాప్ ఇస్తారని అడిగారు, నేను మైండ్ మ్యాప్ ఏమి ఇవ్వట్లేదు. ఎగ్జామ్ యాప్లో రాయాలా అని అడిగారు కొందరు.
యాప్ కాదండి, మనకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో నేను మీకు పీడిఎఫ్ ఇస్తాను, క్వశ్చన్ క్వశ్చన్ పేపర్ ఇస్తాను and answer sheet with explanation కూడా ఇస్తాను. ఓకే, సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా ఎగ్జామ్ ఉంటుంది, separate P D F separate Telugu medium వాళ్ళకి ఉంటుంది. సో ఓకే, మీరు దీన్ని మీరు దీన్ని ఎన్నిసార్లైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా ప్రింట్ తీసుకోవచ్చు. మీకు డ్రైవ్ లింక్ ఇస్తాం, పీడిఎఫ్ ఏది మిస్ అవ్వకుండా. Okay, thank you so much guys, all the very best. ఎవరైనా ఉంటే ఇంకో రెండు సార్లు ఆలోచించుకొని ఈ ఎగ్జామ్ ఫస్ట్ ఎగ్జామ్కి అందరూ సీరియస్గా రాసేటట్టు ప్లాన్ చేసుకోండి. Thank you guys, all the very best.